ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ షోలో తన కామెడీతో మంచి పాపులారిటీని సంపాదించుకుంది ఫైమా. ఈ షోతో వచ్చిన క్రేజ్తో చాలా షోలు, ఈవెంట్లు చేస్తూ సినిమాల్లో కూడా అవకాశాలను అందిపుచ్చుకుంటోంది. ఫైమా జబర్దస్త్ కమెడియన్ ప్రవీణ్తో లవ్లో ఉన్నట్లు అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. అయితే ఫైమా కూడా ప్రవీణ్ను తన ఇంటికి తీసుకువెళ్ళి తన ఫ్యామిలీ మెంబర్స్తో చాలా వీడియోలు చేసింది. ప్రవీణ్ కూడా ఫైమాకు స్పెషల్ గిఫ్ట్స్ ఇవ్వడంతో వీరిద్దరూ నిజంగానే ప్రేమలో ఉన్నారనుకున్నారంతా. అయితే ఫైమా రీసెంట్గా తన లవర్ను సోషల్ మీడియా వేదికగా పరిచయం చేసింది. మే నైన్టీన్త్న ఫైమా బర్త్డే కావడంతో తన బాయ్ ఫ్రెండ్తో దిగిన బర్త్డే ఫొటోస్ను షేర్ చేసింది. ఫైమా బాయ్ ఫ్రెండ్ పేరు ప్రవీణ్ నాయక్. ప్రవీణ్ నాయక్ ఫైమా బర్త్డే ఫొటోస్ను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ, ఐదేళ్ళు ఎలా గడిచిపోయాయో నాకే తెలియడం లేదు, జీవితమంతా నీతో ఉండాలనుకుంటున్నాను, హ్యాపీ బర్త్డే my love అని పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఫైమా బాయ్ ఫ్రెండ్ చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఈ పోస్టుకు నెటిజన్లు స్పందిస్తూ, ఐదేళ్లు ఇతనితో ప్రేమలో ఉన్నప్పుడు జబర్దస్త్ ప్రవీణ్తో ఎందుకు నాటకాలాడావంటూ కామెంట్లు చేస్తున్నారు.